Sairam. ఆగ్నేయంలో మెట్లు, మెట్ల కింద సెప్టిక్ ట్యాంక్, సెప్టిక్ ట్యాంక్ పైన టాయిలెట్. అంటే ఆగ్నేయంలో, తూర్పు ఆగ్నేయంలో మెట్లు, మెట్ల కింద ఒక టాయిలెట్, టాయిలెట్ కింద ఒక సెప్టిక్ ట్యాంక్, ఇలా ఉండొచ్చా అని ఒకరు కామెంట్ చేశారు. అంటే నా వీడియో చూసేవాళ్ళు ఎవరో ఒకరు కామెంట్ చేశారు ఇలా సజెషన్ ఇమ్మని, సలహా ఇమ్మని. ఎట్టి పరిస్థితుల్లో ఆగ్నేయంలో మెట్లు కట్టుకోవడంలో తప్పేం లేదు. అట్లా మెట్లు ఎలా కట్టుకోవాలి, ఎక్కడెక్కడ కట్టుకోవాలనేది నేను ఇంకొక వీడియోలో క్షుణ్ణంగా చెప్తాను. కానీ కామెంట్కి ఆన్సర్ చేస్తున్నా కాబట్టి, ఆగ్నేయంలో మెట్లు తూర్పు గోడకి, తూర్పు కాంపౌండ్ వాళ్ళకి ఆనుకోకుండా కట్టుకోవాలి. అంటే ఆనుకోకుండా కట్టుకోవాలి అంటే నేను చాలా దోషపూరితమైన ఇళ్ళని కరెక్ట్ చేయించేటప్పుడు అక్కడ మెట్లు పడగొడుతుంటే తూర్పు కాంపౌండ్ వాళ్ళకి మెట్లకి మధ్యలో పేపరు అట్టగాని వస్తుంది బయటికి. ఏంటమ్మా ఇలా కట్టారంటే, కట్టే మేస్త్రి ఎవరో వాస్తవాలు చెప్పారండి, దానికి ఆనుకోకూడదంటే మేము మధ్యలో పేపర్ పెట్టి కట్టామని. అంటే ఇంటర్ప్రిటేషన్ అలా ఉంటుంది కొందరిది. తూర్పు గోడకి కాంపౌండ్ వాళ్ళకి మెట్లకి తూర్పు ఆగ్నేయంలో కనీసం ఒక 3 అడుగుల ఖాళీ స్థలం ఉండాలి. ఆ ఖాళీ స్థలం ఆకాశానికి ఓపెన్గా ఉండాలి. ఇది పద్ధతి. ఆనుకోకుండా అంటే ఒక పేపర్ పెట్టి కట్టేస్తున్నారు. ఇదొకటి. తూర్పు ఆగ్నేయ మెట్ల కింద ఎట్టి పరిస్థితుల్లో టాయిలెట్ కట్టుకోకూడదు. ఇది ఆగ్నేయ దోషపూరితం అవుతుంది. అంటే తూర్పు ఆగ్నేయం దోషపూరితం అవుతుంది. సెప్టిక్ ట్యాంక్ తూర్పు ఆగ్నేయంలో కట్టుకోకూడదు. సెప్టిక్ ట్యాంక్ కూడా ఇంకొక వీడియో చేస్తాను. సెప్టిక్ ట్యాంక్ ఇంతవరకు నేను కవర్ చేయలేదు. సో సెప్టిక్ ట్యాంక్, సంపు, మెట్లు ఇవన్నీ కూడా 2 వీడియోస్ చేసి మళ్ళీ పెడతాను. ఇలా ఆగ్నేయంలో మెట్లు కట్టుకోవడం ఈ పద్ధతిగా, అంటే కనీసం ఒక 3 అడుగులు తూర్పు కాంపౌండ్ వాళ్ళకి ఆనుకోకుండా ఆ 3 అడుగులు మొత్తం ఆకాశానికి ఓపెన్గా ఉండాలి. దాని కింద ఎలాంటి కట్టడాలు కట్టుకోకూడదు. తూర్పు ఆగ్నేయంలో సెప్టిక్ ట్యాంక్ అస్సలు కట్టుకోకూడదు. చాలా దోషం. చాలామంది చిన్న చిన్న ఇళ్ళు వాళ్ళు చాలా అలా కట్టేసుకొని ఎన్నో ఇబ్బందులు పాలవుతున్నారు. ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు, డబ్బు సమస్య, ఇంట్లో అస్తమానం గొడవలు, ఆడవాళ్ళ పెళ్ళి జరగడంలో కొంచెం ఇబ్బంది, అస్తమానం బిజినెస్ అన్నీ చేంజ్ చేస్తూ ఉండడం, మోసపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ simple vastu, ABCD of vastu, ఆగ్నేయంలో toilet కట్టకూడదు, ఆగ్నేయంలో మెట్లు ఇలా కట్టుకోవాలి, ఆనుకొని కట్టకూడదు, తూర్పు గోడకు ఆనించి కట్టకూడదు, ఆగ్నేయ భాగంలో సెప్టిక్ ట్యాంక్ గొయ్యి ఉండకూడదు. దీనివల్ల ఏమవుతుంది? ఆగ్నేయం నైరుతి కంటే పల్లమైపోయి ఆగ్నేయం దోషపూరితం అవుతుంది. ఇది చాలా ఇబ్బంది పెడుతుంది. ఈ దోషం ముఖ్యంగా రెండో సంతానం పైన ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. అంటే ఆగ్నేయ దోషాలన్నీ కూడా రెండో సంతానం పైన ఎక్కువగా చూపిస్తుంది. అందరిపైన ఉంటుంది, కానీ రెండో సంతానం పైన ఎక్కువగా చూపిస్తుంది. సాయి రక్ష.
ఇలాంటి మరిన్ని సరికొత్త కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.